ఇది కూడా థ్రెడ్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా పెయింటింగ్ డిజైను, మంచిగా పూల మీద కొంగలు కొంగలు వాలినట్టే ఉన్నాయి. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చింది. చాలా లైట్ వెయిట్, మంచి జార్జెట్ శారీ అండి. కట్టుకున్న హాయిగా ఉంటుంది. టీచర్స్, లెక్చరర్స్కి చాలా స్టైల్గా ఉండే శారీస్. వర్కింగ్ ఉమెన్స్కి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉంచుకున్న నీట్గా ఉండే శారీ. ఇది థ్రెడ్ బార్డర్ అండి. పైన మంచి కలంకారీ పెయింట్ లాగా చూడండి, అసలు అక్కడ నిలబడ్డట్టుగా నెమలి చెట్లు ఉన్నాయి. పైన చిన్న బార్డరు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది.
90 పట్టు పట్టేగా. అవి కూడా మంచిగా ఇస్తారు.
ఇంకా ఫోటో కంటే న్యాచురల్గానే బాగుంది.
తక్కువ రేటు కావాలి.
చాలా బాగుందండి శారీ, డిఫరెంట్ మోడలు.
144 ఇస్తాను.
ఆర్డర్స్ తొందరగా చెప్పండి, ఎందుకంటే దాంట్లోనే అయిపోతున్నాయి. నిన్న పెట్టిన చీరలు మొత్తం అయిపోయినాయండి, ఒక్కటి కూడా లేదు. కూడా థ్రెడ్ బార్డర్ అండి. బార్డర్కి మంచిగా థ్రెడ్ డిజైన్ ఇచ్చాడు. ఇగోండి, కలంకారీ మొత్తము వచ్చింది ఇలా కలంకారీ.
ఎంత కాస్ట్ ఉందా?
పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు.
ఇంతకుముందు ఇక్కడ టైర్ ఉందా మీ సైడ్కి?
ఇగోండి, మీకు ఫోటోలో చూపిస్తున్నాను.
చనిపోయినారు కదా.
చనిపోలే, తీసేసి
పళ్ళుకి మంచి పెద్ద బార్డర్ ఇచ్చాడు, పెద్ద కలంకారీ.
ఎవరంటే ఆడపెట్టాడు.
తర్వాత థ్రెడ్ బార్డర్ మొత్తం వచ్చింది.
నాలుగు అడిగి చెప్పారు, సైజు పంపించలేదు.
ఇగోండి, ఫోటోలో చూపించినట్టుగా ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇక్కడ కుట్టేటి
శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇది కూడా థ్రెడ్ బార్డర్ అండి.
బాగా అమ్మలాగా చెప్తుంది, మాకు నాకు అందరూ ఇల్లు చెప్తుంది.
మొత్తం కలంకారీ ఇచ్చాడు. మంచి జింకలు ఇచ్చాడు చూడండి, అరిటాకు చెట్లు ఇచ్చాడు. చాలా బాగుంది.
ఇంతకుముందు కుట్టింది మరి కదా నేనే కుట్టింది.
న్యాచురల్గా అక్కడ నిలబడ్డట్టుగా ఉన్నాయి, పెయింటింగ్ అలా ఇచ్చాడు.
30 బారు, 30 బారు అది 36 బారమ్మ.
ఇగోండి, ఫోటోలో చూసినట్టు మంచిగా వస్తుంది. మీకు పెద్ద ఫోటో కూడా చూపిస్తాను చూడండి.
బాగుంటుంది 36 బారు.
ఇది కలంకారీ అడ్డంగా వచ్చింది.
చూపిండి, అది చూస్తే అర్థమవుతుందిగా. ఒకసారి చూసి అది
ఇగోండి,
90 90 15 బనీన్లు
బ్లౌజ్ కూడా బాగుంది.
కుట్టిన పని అయినా అదే
చిన్న జింకలు వస్తాయి.
ఫుల్ అవి.
శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
సైజ్ చూసి.